ఖచ్చితంగా రాజకీయ చరిత్రలో Pawan కళ్యాణ్ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఎందుకంటే మొత్తం దేశ రాజకీయాల్లోనే మొట్టమొదటిసారిగా వంద శాతం స్ట్రైక్ రేట్తో అసెంబ్లీలో అడుగుపెట్టిన వ్యక్తి, ఏకైక వ్యక్తి Pawan కళ్యాణ్. Janasena పార్టీ అధినేతగా వాళ్ళు పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానంలో విజయం సాధించి ఒక్క క్యాండిడేట్ కూడా ఓటమి పాలవకుండా గెలిచి నిలిచారు అసెంబ్లీలో. వాళ్ళ వాణిని కూడా వినిపిస్తున్నారు. ప్రజా సమస్యలకు సంబంధించి పరిష్కారాలు చూపే దిశగా కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. ఇందులో భాగంగానే రైతుల విషయంలో మొదటి నుంచి ఆయన పోరాటాలు చేస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతుకు అండగా నిలబడతామని హామీ ఇచ్చారు. ఇప్పుడు రైతులకు అండగా నిలబడే కార్యక్రమంలో భాగంగానే ఉపాధి హామీ పనులను వ్యవసాయ పనుల్లో అనుసంధానం చేయడం కానీ ఇలాగ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. గ్రామీణ అభివృద్ధి లక్ష్యంగా, ఎందుకంటే ఆయన పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి మంత్రిగా కీలక శాఖలో ఉన్న నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లో పూర్తిగా ఇప్పుడు ఈ అంటే ఒక రకంగా ఒక స్థాయిలోనే మాత్రం ఉన్నాయి ఉపాధి హామీ పనులు అనేవి. ఇప్పుడు పూర్తిగా క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్ళాలి అనే నిర్ణయం తీసుకోవడం అతిపెద్ద సాహసం అవుతుంది. గత ప్రభుత్వాలు ఏమీ చేయలేనివి ఇప్పుడు ఒక మంత్రిగా ఏం చేసి చూపించాలి అనుకుంటున్నారంటే నిజంగా రేపొద్దున ఇది కూడా సక్సెస్ అయితే ఆయన పేరు రాజకీయ చరిత్రలోనే కాదు, రేపొద్దున భవిష్యత్తులో పుస్తకాల్లో కూడా ఎక్కిస్తారు. ఒకప్పుడు మంత్రిగా ఉన్న Pawan కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు అనేది ఆశిద్దాం. ఖచ్చితంగా అది నెరవేరాలని.